గజం భూమి 13,500 రూపాయలతో 151 గజాల భూమి 20 లక్షలు మాత్రమే.
హలో, అలర్ట్ అవ్వాల్సిన టైం వచ్చింది. కరోనా కలవరపెడుతోంది. ఒకే కుటుంబంలో ఐదుగురికి కరోనా సోకింది. ఈ మహమ్మారి వ్యాప్తి ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోండి. మాస్కులు ధరించండి, శానిటైజర్లు వాడండి. కరోనా కాలం మళ్లీ వచ్చేసింది. దేశవ్యాప్తంగా పాజిటివ్ కేసుల సంఖ్య పెరుగుతూనే ఉంది. అటు తెలంగాణ రాష్ట్రంలో కూడా చాప కింద నీరులా విస్తరిస్తోంది. దీంతో ఈ మహమ్మారిని కట్టడి చేయాల్సిన అవసరం రానే వచ్చింది. తాజాగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కరోనా కలకలం సృష్టించింది. ఒకే కుటుంబంలో ఐదుగురికి కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయింది. ప్రస్తుతం ఆ కుటుంబంలోని ఒకరు వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కుటుంబంలోని మిగతా నలుగురు వారి నివాసంలోనే ఐసోలేషన్లో ఉన్నారు. అయితే వైద్యుల సలహాల మేరకు వారు ఇంట్లో ఉండి చికిత్స పొందుతున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం గాంధీనగర్ గ్రామానికి చెందిన 65 సంవత్సరాల సుంకర యాదమ్మ మొదట కరోనా బారిన పడ్డారు. ఆమె పరిస్థితి విషమంగా ఉండడంతో ఎంజీఎంకి తరలించి ఆమెకు చికిత్సను అందిస్తున్నారు. 42 సంవత్సరాల భాస్కర్, 30 సంవత్సరాల వీణ, పిల్లలు ఆకాష్, మిథిని కూడా కరోనా బారిన పడ్డారు. వారంతా వైద్యుల సలహా మేరకు చికిత్స తీసుకుంటున్నారు. మరోవైపు కరోనా మహమ్మారి కేసుల పెరుగుదలతో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. అయినప్పటికీ కేసుల నమోదు కొనసాగుతోంది. భారతదేశంలో కరోనా మహమ్మారి విజృంభిస్తుంది అని తాజాగా నమోదవుతున్న కేసులతో అర్థమవుతోంది. అన్ని రాష్ట్రాల్లోనూ రోజు రోజుకు కరోనా కేసులు పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. ఒకే కుటుంబంలో ఐదుగురు కరోనా మహమ్మారి బారిన పడటంతో ఊరంతా భయాందోళన చెందుతున్నారు. వారితో ప్రైమరీ కాంటాక్ట్లో ఉన్న వారిలో కొత్త టెన్షన్ పట్టుకుంది. అయితే ఎలాంటి ప్రమాదం లేదని, ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్య సిబ్బంది భరోసా కల్పిస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కరోనా యాక్టివ్ కేసుల సంఖ్య 50కి దాటింది. అది మరింత పెరిగే అవకాశం ఉంది. దీంతో కరోనా పట్ల అప్రమత్తంగా ఉండాలని, స్వీయ జాగ్రత్తలు పాటించాలని, బహిరంగ స్థలాల్లో మాస్కులు ధరించి సామాజిక దూరం పాటించాలని ఇప్పటికే వైద్యాధికారులు ప్రజలకు సూచనలు చేస్తున్నారు. ఎవరెన్ని చెప్పినా మన జాగ్రత్తలు మనం ఉండాలి. బయటకు వెళ్తే మాస్క్ తప్పనిసరిగా ధరించండి. కరోనాను తరిమికొట్టండి.